ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. తల్లి రక్తం పంచుకు పుట్టిన బిడ్డకి ఆ తల్లి స్తనాల నుంచి విడుదలయ్యే పాలు చక్కగా ఆరోగ్యాన్ని, రక్షణ వ్యవస్థను ఇవ్వటానికి మంచిగా the best matching food లాగా ఉపయోగపడతాయి. వాడి జీవితాన్ని సరిపడా ఒక మంచి ఫౌండేషన్ వేయటానికి, రక్షణ వ్యవస్థను బాగా పెంచటానికి, బిడ్డలో కొవ్వు కణాల సైజు సంఖ్యను ఫిక్స్ చేయటానికి ఆ తల్లిపాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి అలాంటి తల్లిపాలు చాలామంది స్త్రీలల్లో బాలింతలుగా ఉన్నప్పుడు వాళ్ళకి రాక బయట గేదె పాలో లేకపోతే పౌడర్ పాలో ఇంకొకటేవో తీసుకొచ్చి అందిస్తున్నారు. గేదె పాలు దాని దూడకు మ్యాచ్ అవుతాయి, కానీ గేదె పాలు మన బిడ్డకు మ్యాచ్ అవ్వవు. దాన్ని రక్తాన్ని పంచుకుని పెట్టిన దూడకి అది మ్యాచింగ్. తల్లి గర్భాన్ని నుంచి బయటకు వచ్చిన రక్తం పంచుకు పుట్టిన బిడ్డకి తల్లిపాలే మ్యాచింగ్. మరి తల్లిపాలు బిడ్డకి దంతాలు వచ్చే వరకు ఇస్తే మంచిది. అన్ని దంతాలు రాలేదంటే వాడికి నమిలే సామర్థ్యం లేదని అర్థం. కాబట్టి తాగే వాటి మీద ఆధారపడమని అర్థం అక్కడ. అందుకని అన్నాళ్ళ పాటు తల్లికి పాలు రావటం అది ఆరోగ్య లక్షణం, ధర్మం. పూర్వం రోజుల్లో మనందరం రెండేళ్ళు, రెండున్నరేళ్ళు, మూడేళ్ల పాటు తల్లిపాలు త్రాగామంటే ఆ రోజుల్లో అమ్మలు తీసుకునే ఆహారాలు, ఆ రోజుల్లో కొన్ని కషాయాలు అద్భుతంగా వాళ్ళకి పాలపుష్టిని ప్రసాదించాయన్నమాట. మరి ఈ రోజుల్లో మరి తల్లికి నెల, రెండు నెలలు, నాలుగు నెలలు కూడా పాలు రావట్లేదు. కాస్త ఉద్యోగాల వల్ల, స్త్రీలు బయటికి వెళ్లాల్సిన కారణాల వల్ల, కొన్ని ఆహారం సరిగా తినకపోవటం వల్ల, అనారోగ్య సమస్యల వల్ల పాల ఉత్పత్తి బాగా తగ్గిపోతుంది. మరి ఈ రోజుల్లో అలాంటి పాల పుష్టిని బాగా పెంచే శతపుష్టి ఆకు కషాయం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుందని సైంటిస్టులు నిరూపించారు. రెండు వేల పదిహేడో సంవత్సరంలో షీరజ్ యూనివర్సిటీ ఇరాన్ వారు స్పెషల్గా ఈ శతపుష్టి ఆకు మన భారతీయ ఋషి సంప్రదాయంలో మరి ఎన్ని అద్భుతాలు ఉన్నాయని మన ఋషులు కనిపెట్టి మనకు చెప్పారో తెలుసు కదా. శతపుష్టి ఆకు ఇది పాల పుష్టికి అద్భుతమైన ఆకు అన్నమాట. దీన్నే ఇంగ్లీష్లో దిల్ లీవ్స్ అంటారు. ఈ దిల్ లీవ్స్ని మన ఆయుర్వేద పరిజ్ఞానంలో అయితే శతపుష్టి అని పిలుస్తారనమాట. ఈ శతపుష్టి ఆకులో పాల పుష్టిని పెంచేవి ఏమున్నాయనంటే డీ క్యారవోన్ అనే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఈ శతపుష్టి ఆకులో ఉంటుందట. ఈ డీ క్యారవోన్ అనే కెమికల్ కాంపౌండ్ మనం లోపలికి పంపించినప్పుడు ఏమవుతుందంటే స్త్రీల రొమ్ముల్లో ఉండే అల్వియోలర్ బడ్స్ని, ఇవి మ్యామరీ గ్లాండ్స్లో అల్వియోలర్ బడ్స్ అని ఉంటాయి. ఈ బడ్స్ యొక్క సంఖ్యను పెంచడానికి ఈ డీక్యారవోన్ అనే కెమికల్ బాగా ఉపయోగపడుతున్నది. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ అల్వియోలర్ బెడ్ సైజ్ పెరిగిన, సంఖ్య పెరిగిన పాల ఉత్పత్తి పెరుగుతుందట.
అందుకని స్త్రీలకి ఇది ఒక అద్భుతమైన వరములాగా ఈ శతపుష్టి ఆకు కషాయం అనేది బాగా పనికొస్తుందని ఇవ్వటం జరిగింది. మరి నా సలహా ఏమిటంటే సంవత్సరంన్నర రెండేళ్ల పాటన్నా తల్లిపాలు బాగా ఇవ్వగలిగితే బిడ్డకు చాలా చాలా మంచి ఫౌండేషన్ మీరు వేసినట్టు. బ్రతికిన నాళ్ళు మనం పెట్టే ఆహారాలు తింటారు, కానీ తల్లిపాలు దగ్గర అదృష్టం బ్రతికిన నాళ్ళు ఎప్పుడు ఉండదు కదా. అందుకని దంతాలు రాని చంటి బిడ్డకు తల్లి పాలు ఒక వరము లాంటివి. దాన్ని ఇవ్వలేకపోతున్నారంటే మీరు చాలా తప్పు చేస్తున్నట్లు. అందుకని బిడ్డ ఆరోగ్య సంరక్షణకు మీరు వందేళ్ళకి సంపాదన ఏదైనా పంచటానికి రెడీ చేసుకున్నారే, కానీ అవి ఇవ్వకపోయినా అతను సంపాదించుకోవచ్చు. కానీ ఆరోగ్యాన్ని రక్షణ వ్యవస్థని తల్లి పాల ద్వారా మీరు ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఇక్కడ మిస్ అయితే ఇంకొక రూపంలో లభించటానికి లేదు. అందుకని బాలింతలందరూ కూడా ఈ శతపుష్టి ఆకు దిల్ లీవ్స్ని తెప్పించుకుని బయట దొరుకుతుంటాయి, వాటి కషాయాన్ని, వాటి ఆకుల్ని ఇప్పుడు ఆన్లైన్లో కూడా వాటిని డ్రై లీవ్స్ని అమ్ముతుంటారు కదా, దాన్ని తీసుకొచ్చేసి నీళ్ళల్లో వేసి మరిగించేసేయండి. బాగా మరిగిన తర్వాత సగం అయ్యేసరికి ఒక రెండు గ్లాసులు నీళ్ళలో వేస్తే గ్లాసు నీళ్ళు అయ్యే వరకు మరిగించేసుకుంటారు. అట్లా వడకట్టి దాన్ని తీసేసి ఆ కషాయాన్ని కనుక తాగితే చాలా బాగుంటుంది. ఆ దిల్ లీవ్స్ పౌడర్ కూడా అమ్మినా సరే ఆ పౌడర్ తీసుకొచ్చి నీళ్ళల్లో మరిగించి అట్లా కషాయంగా చేసుకుని త్రాగితే కూడా తేనేసుకు త్రాగేసేయండి, నోటికి బాగుంటుంది. అంటే పూర్వం రోజుల్లో చాలామంది ఇట్లాంటి వాటిని ఆ కషాయాలు కూడా మరిగించే వాటిని నిల్వ చేసుకుని కూడా ఒక రోజు రెండు రోజులు అట్లా కషాయం మూడు రోజులైనా వాడుతూ ఉండేవారు అనమాట. నేను కొంతమంది గిన్నెలు కడగటానికి వచ్చే పని మనుషుల్ని ఏం పాలు వాళ్ళు రెండు మూడేళ్ళు ఇస్తున్నారు, ఏం తీసుకుంటారంటే ఇది కషాయాలు ఇట్లాంటివి చెప్పడం జరిగిందనమాట. అంటే ఎప్పటి నుంచో పూర్వం రోజు ఉన్న ఆచారాలు ఇవన్నీ కూడా మనం ఇట్లాంటి వాటిని మరిచాం కాబట్టి మళ్ళీ సైంటిఫిక్గా సైంటిస్టులు నిరూపిస్తే మనం నమ్ముతాం కాబట్టి సైంటిఫిక్ ప్రూఫ్తో శతపుష్టి ఆకు పాల పుష్టికి అద్భుతంగా పనికొస్తుందని తెలుసుకోవటం జరిగింది. కాబట్టి మరి మన ఇంట్లో ఎప్పుడన్నా బాలింతలు వచ్చినప్పుడు అలాంటి వారికి దీని యొక్క అవసరం ఉంది కాబట్టి తెలియచేస్తే మంచిది. మన చంటి బిడ్డలకి తల్లిపాలు బాగా అందటం కోసం ఇంత బాగా ఉపయోగపడే శతపుష్టి ఆకుని ఉపయోగించుకుంటే బాగుంటుందని అందరూ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.